నమస్కారం. బివిడి ప్రసాదరావు తెలుగు రాతలు నుండి మెరుగు ఆడియో కృతకథ వినండి. మెరుగు ఆడియో కురచ కథ. నిజంగా నిజం, విశ్వసించు, సహకరించు చెప్పాడు శ్రీనివాస్ అదే నిశ్చయంతో. కవిత ఇంకా అయిష్టత ప్రదర్శిస్తుంది. తప్పు నాది, శిక్ష ఆమెక చెప్పు ఆగి ఆగి అడుగుతున్నాడు శ్రీనివాస్. ఎప్పటికీ మాట్లాడడం లేదు కవిత. శ్రీనివాస్ చెప్పడం మానడం లేదు. మనం ప్రేమించుకుంటున్నాం, అది నిజమే. అలాగే అది మానసికం, కానీ ఆమెది శారీరకం. అందుకే ఆమెకు నేను దన్ను అవ్వాలి, కావాలి కూడా. నా ఆసరా ఆమెకే అవసరం కూడా చెప్తున్నాడు శ్రీనివాస్ సాధ్యమైనంత నిదానంతో. మన మధ్య ప్రేమ ఇక సరేనా అడిగింది కవిత ఒక్కమారుగా. లేదు, ఇక పైన ఇలాగే కొనసాగిద్దాం చెప్పాడు శ్రీనివాస్ గబుక్కున. చాలే, ఏమనుకుంటున్నావు, ఏమంటున్నావు? నీ చేష్టలు బాగాలేవు. నన్ను ప్రేమించడం, ఆమెను పెళ్లి చేసుకోవాలనుకోవడం చాలే చాలు అంది కవిత చాలా విసురుగా విసుగ్గా. శ్రీనివాస్ నొచ్చుకున్నాడు. అంతా విని ఇంకా ఇలా అంటున్నావేమిటి అన్నాడు. నిష్ఠూరం చూపింది కవిత. ఇలా కాక ఇంకా ఏమనుకోను అంది. ఇక మీదట నువ్వు నేను స్నేహితులం, ఆమె నేను భార్యాభర్తలం అని శ్రీనివాస్ చెప్తుండగానే కవిత లేచి వడివడిగా వెళ్ళిపోయింది అక్కడి నుండి. అలా వెళ్ళిపోతూనే చాలే, ఇక మీదట మనది చిల్లే అనేసింది. శ్రీనివాస్ ఇకపై మరో ఆలోచనకు ప్రయత్నించలేదు. తన అజాగ్రత్తతో తన మోటార్ సైకిల్ ఢీకొట్టగా తన రెండు కాళ్ళు పోగొట్టుకున్న ఆమెకు ఆసరా కావాలనే తన ఆలోచనను మాత్రమే ఆచరణలో పెట్టే ప్రయత్నంలో పడ్డాడు. నమస్కారం. తెలుగు శబ్దాలు ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ ఛానల్ లింక్ని మీ స్నేహితులకి పంపండి ప్లీజ్.
సబ్స్క్రైబ్ now క్రింద కనిపిస్తున్న లోగోపై క్లిక్ లేదా టచ్ చేయండి. పిమ్మట కనిపించే సబ్స్క్రైబ్ పై క్లిక్ లేదా టచ్ చేయండి. ఆ తర్వాత కనిపించే బెల్ మార్క్పై క్లిక్ లేదా టచ్ చేయండి. ధన్యవాదములు.